తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery.
Tenali పురపాలక సంఘం భవన చరిత్ర ముగుస్తుంది. అదే సమయంలో సరికొత్త చరిత్ర కూడా సంతరించుకోబోతుంది. ఇందుకు సంధానకర్త స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ప్రస్తుతం పురపాలక సంఘం కార్యాలయ భవనం అతి పురాతనమైనది కావటం, అక్కడక్కడ శిథిలావస్థకు చేరడంతో దాని స్థానంలో అత్యంత అధునాతనమైన భవనం నిర్మించడానికి మంత్రి మనోహర్ సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మున్సిపల్ కార్యాలయంలోని చైర్పర్సన్ ఛాంబర్లో చైర్మన్ రాధిక మరియు మున్సిపల్ కమిషనరు బండి శేషన్నలతో కలిసి నాదెండ్ల మనోహర్ వివిధ శాఖల అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆర్కిటెక్చర్ నవీన్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. తాత్కాలికంగా మున్సిపల్ కార్యాలయాన్ని మున్సిపల్ కూరగాయల మార్కెట్ భవనంలోకి తరలించనున్నట్లు మంత్రి మనోహర్ తెలిపారు. జూన్ నెల మొదటి వారం నాటికల్లా తరలింపు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం మున్సిపల్ కూరగాయల మార్కెట్ ప్రాంతం నుండి చెంచుపేట ఓవర్ బ్రిడ్జి వరకు ఫ్లైఓవర్ ఫుట్ బ్రిడ్జి నిర్మాణానికి గల అవకాశాలను పరిశీలించారు. ఈ ఫుట్ బ్రిడ్జి నిర్మాణం ద్వారా కలిగేటువంటి ప్రయోజనాల గురించి నాదెండ్ల మనోహర్ వివరించారు.
వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాంతం. ఎంతోమంది మహానుభావులు ఈ ప్రాంతానికి సేవలు అందించారు. అందులో ప్రధానంగా తెనాలి మున్సిపల్ ఆఫీసు పంతొమ్మిది వందల అరవైలో పూర్తి చేసుకుని ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలన్నీ కూడా మున్సిపల్ సిబ్బంది, కమిషనర్లు, చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, ప్రతిసారి కౌన్సిల్లో అనేక సందర్భాల్లో గందరగోళాలు, ఇవన్నీ కూడా ఒక చరిత్ర. అయితే ఈ ప్రాంతం కోసం మనం ఒక మంచి ప్రణాళికతోటి ఒక ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాల వరకు ప్రజలు కోరుకునే విధంగా అభివృద్ధి జరగడానికి కోసం ఒక అద్భుతమైన కొత్త డిజైన్ చేసుకుంటూ ఎప్పటి నుంచో అందరూ కోరుకున్నట్టు తెనాలి మున్సిపల్ కార్యాలయం నూతన భవనం నిర్మాణం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్కిటెక్ట్గా ఉన్న మా నవీన్ గారిని ఆహ్వానించి ఆయన గతంలో ఇచ్చిన డిజైన్స్, మూడు నాలుగు నెలల నుంచి జరుగుతున్న ఈ చర్చలు చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళడానికి ఒక నిర్ణయానికి వచ్చాం. ఇది గతంలో మనం ఎట్లా ఒక మార్క్ మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసాము, అదేవిధంగా ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలకి తెనాలిలో చిరస్థాయిగా నిలబడే విధంగా ఒక అద్భుతమైన కార్యాలయం కార్యాలయంతో పాటు ఇక్కడ ఉన్న షాప్స్ అందరికీ కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పించి ఒక బ్యూటిఫుల్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి కోసం పౌరులందరూ కూడా ఈ ఏరియాని ఒక చక్కటి ప్రదేశంగా, షాపింగ్ కాంప్లెక్స్గా, ఫ్యామిలీస్ కానివ్వండి, ఏ కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉన్నా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఒక మంచి ప్రదేశంగా కూర్చుని ఆహ్లాదకరంగా ఉండడానికి కోసం ఈ ఏరియా మొత్తం తీర్చిదిద్దామనే ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు ఆ డిజైన్స్ అన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. సుమారు నలభై కోట్లు ఖర్చు అయ్యే ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వారు అనుమతించిన విధంగా పీపీపీ విధానంలో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఒక డెవలపర్ని ఐడెంటిఫై చేసి త్వరలోనే దానికి సంబంధించిన ఆర్ఎఫ్పీలు అంటారు, అదేవిధంగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో వాళ్ళని ఆహ్వానించడం, ఈ ఆర్ఎఫ్పి టెండర్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా తయారు చేయడానికి ఇంకొక మూడు నెలలు పడుతుంది. ప్రభుత్వం నుంచి ఇటువంటి కార్యక్రమాలకి ప్రోత్సహిస్తామని మంత్రి నారాయణ గారు అనేక సందర్భాల్లో నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక మంచి ఆర్కిటెక్ట్ ఉండడం వలన చాలా ఫ్యూచరిస్టిక్గా, అంటే భావితరాలకు ఉపయోగపడే విధంగా మనం ఒక అధునాతనమైన భవన నిర్మాణం కోసం అందరం కలిసికట్టుగా మన తెనాలి ప్రజలు గర్వపడే విధంగా భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు ఇక్కడ మనం చేపట్టే ప్రతిదీ కూడా ఈ వర్తమాన జీవితానికి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని అందరం కూడా నిర్ణయించుకున్నాం.